ఏదైతే ఉందో ఆ గ్రామంలో 400 ఎకరాలు దేవాదాయానికి సంబంధించిన భూమి ఉంది. దాంట్లో కూడా ఆయన ఇల్లు కూడా దాంట్లోనే నిర్మించబడ్డది గతంలో. కాబట్టి ఆయన ఎమ్మెల్యే అయినాక నిజం ఆయన నిరూపించుకోవాలనుకుంటే అక్కడ సర్వే చేయించేసి ఆ 400 ఎకరాలు ఎక్కడుందో అది కాపాడి ఆయన సమాధానం చెప్పాలి. లేకపోతే చట్టపరంగా ఆయనంతకు ఆయననే రాజీనామా చేయాలి ఎమ్మెల్యే పదవి. ఎందుకంటే తానే దేవాదాయ శాఖకు వ్యతిరేకంగా అందులో ఇల్లు కట్టుకున్నాడంటే ఇంకంతకన్నా దౌర్భాగ్యం ఇంకేముండదు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు ఏదైతే బలవర్ధన్ గౌడ్ గారు చెప్పినారో ఆ రకంగానే కండిషను ఒక ఆయన నిరూపించుకున్నారు.
న్యూస్ అన్ని ఛానల్లో కానీ వార్తల్లో పేపర్లో రావడం జరిగింది. ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి వారి ఊళ్ళో స్వగ్రామంలో రంగారెడ్డిగూడలో లక్ష్మీనారాయణ టెంపుల్లో విగ్రహాలు అమ్ముకున్నాడని చెప్పి ప్రధానంగా మెయిన్ పేపర్లో రావడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారిని మేము కోరడం ఏంటంటే, మీరు నిజంగానే విగ్రహాలు అమ్ముకొని ఉంటే, లేదు అమ్ముకోలేదు నేను నిజాయితీ పరునని అనుకుంటే పురాతన శాఖ వాళ్ళని తీసుకొచ్చి అవి నిజమైనవా కావా పాతవా కొత్తవా అనేది నిరూపణ చేసే బాధ్యత నీదే, నిరూపించుకోవాలి ఎమ్మెల్యే. లేదంటే బీజేపీ పార్టీ తరఫున జడ్చర్లలో ఎమ్మెల్యే ఎక్కడ తిరిగినా అడ్డుకుంటాము. హిందువుల మనోభావాలు దెబ్బతీసినందుకు మరి ఆయన పైన తెలంగాణ వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు చేసాము. ఆయన పైన చట్టపరంగా మేము పోవాల్సి వస్తుంది. కాబట్టి ఎమ్మెల్యే తన నిజాయితీని కాపాడుకొని నిరూపించుకోవాలని చెప్పి బీజేపీ పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాము. అలాగే ఆ గ్రామంలో ఉన్న దేవుని భూమి 400 ఎకరాల భూమి ఎక్కడ ఉంది, ఏం కదా, ఎవరికి ఇచ్చిందో అది కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పి బీజేపీ పార్టీ తరఫున ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాము.
ఈరోజు ఉదయం వార్తాపత్రికలో వచ్చినటువంటి వార్తా విశ్లేషణ చూస్తే ఈ జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారి మీద పెట్టుకు వార్త రావడం జరిగింది. ప్రధానంగా దేవాలయ భూములు అన్యాక్రాంతం గురించి, ఆ ఉన్నటువంటి దేవాలయ విగ్రహాల చోరీ వెనుక ఎమ్మెల్యే గారు లేదా ఇతర తన వంశం ఉందని చెప్పి బయటికి రావడం జరిగింది. వాస్తవాన్ని ఎమ్మెల్యే గారు కాబట్టి వారిని నిరూపించుకోవాలి. ఈ విగ్రహాలు పురాతనమైనవా లేదు ఈ మధ్య కాలంలో పెట్టినవా, అదే కాకుండా దేవాలయం ఉన్నటువంటి భూమి ఎక్కడ పోయింది, ఎవరైతే ఎమ్మెల్యే గారు ఇలా మాట్లాడుతున్న నీతి నిజాయితీ ధర్మం మీద మాట్లాడుతున్నారు కాబట్టి ధర్మాన్ని మీకే వదిలిపెడుతున్నాం.
మీరు సమాజం పట్ల అంకిత భావంతో పనిచేస్తూ ఉంటే, లేదు నువ్వు సమాజానికి ఆదర్శం అనుకుంటే మీ చిత్తశుద్ధిని మీరు నిరూపించుకోవాలి. ఎందుకంటే ఈరోజు వచ్చిన వార్తల్లో, పేపర్లు కూడా అన్ని పత్రికలు కూడా ప్రధానంగా ప్రచురించడం జరిగింది. కాబట్టి వాస్తవ కోణాన్ని మీరే మీ ద్వారా, మీ నోటి ద్వారా ప్రజలకు వివరిస్తే బాగుంటుంది. లేని పక్షంలో పార్టీ పరంగాని లేదా సంఘాల పరంగాని హిందూ ధర్మం, సనాతన ధర్మం ప్రకారం కూడా మీ పైన పూర్తి స్థాయిలో కూడా మేము బాగా మాట్లాడడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నైతే ఆరోపణలు మీరు చేస్తా ఉన్నారో ఆరోపణలు నిరూపించుకునే బాధ్యత కూడా ఒక ఎమ్మెల్యేగా మీపై ప్రధానంగా ఉంది. కాబట్టి దేవాలయ భూములు, దేవాలయ విగ్రహాల చోరీ ఇలాంటి అంశాల మీద కూడా మీరు బహిరంగ చేసి శ్వేతపత్రం విడుదల చేసి సమాజానికి నేనున్నా ముందుకని చెప్పే విధంగా చేయకపోతే బీజేపీ పార్టీ తరఫున లేదా హిందూ ధర్మాల పక్షాన మీపై పోరాటం సిద్ధంగా ఉంటాం తెలియజేస్తా ఉన్నాం.